హలో మామ, నమస్తే. ఎట్లున్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే సూపర్ ఉన్నా ఇప్పుడైతే. సో ఇన్ని రోజులు వీడియో చేయకపోవడానికి కారణం కొంచెం హెల్త్ ఇష్యూ వల్లనే అయితే వీడియో అయితే చేయలేకపోయినా. సో ఇప్పటి నుంచి అట్లా ఏం లేదు మా, రెగ్యులర్గా మన వీడియోస్ అనేది వస్తూనే ఉంటాయి. సో ఈరోజు నేను ఎక్కడ ఉన్నా అంటే శ్రీ కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నా. సో ఈరోజు నాకు కుదిరింది మా. ఎక్కువ లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఈ వీడియోను ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే please like, share, comment and మెయిన్గా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. సో ఎక్కువ లేట్ చేయకుండా వీడియో అయితే షురూ చేద్దాం. సో ఈ టెంపుల్ అసలు ఎక్కడుంది, అసలు ఇది ఎప్పుడు జరిగింది, ఏంటి దీని యొక్క ప్రాముఖ్యత ఏంది, దీని ముచ్చట ఏంది, దీని కథ ఏంది, అసలు ఈ వ్యవహారం ఏంది అని మాట్లాడుకుంటే ఫిఫ్టీన్త్ సెంచురీ అంటే పదహారవ శతాబ్దంలో ఈ టెంపుల్ అయితే మనకు ఏర్పడడం అయితే జరిగింది మా. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, మస్తు ఏళ్ళ క్రితం ఏర్పడ్డదంట. అంటే నాకు తెలిసింది కాదు, నేనేదో క్రియేట్ చేసింది కాదు, జస్ట్ కనుక్కొని నాకు తెలిసింది నేను చెప్తున్నా మా. ఏదో నేను క్రియేట్ చేసి చెప్పడం లేదు. సో అందరూ కూడా దాన్ని గమనించి నన్ను కామెంట్లల్లో వేసుకోమాకండి ప్లీజ్, ఓకేనా? ఒకవేళ మీకు తెలిసి ఉంటే మీరు కూడా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటా. సో లోపలికి వచ్చాక ఇలా ఉంటుంది మా, మొత్తం చూసుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మెయిన్గా దీని గురించి చెప్పాలంటే ఈ టెంపుల్ మా మీకు ఒకటి ఈ పేరు ఐడియా ఉంటుంది, ఔరంగజేబు అని చెప్పేసి ఐడియా ఉంది కదా. సో ఔరంగజేబునే గడగడలాడించిన కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్ మా. చూసారా, ఆ పేరు పలుకుతుంటేనే ఒక వైబ్ ఉంది కదా, అట్లుంది మా. సో భారతదేశంలో ఉన్న హిందూ ఆలయాలన్నింటినీ కూలగొట్టుకుంటున్న వస్తున్న సమయంలో ఈ కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చి కూలగొట్టే సమయంలో ఆంజనేయ స్వామి అడ్డుపడి ఆ ఔరంగజేబును భయపెట్టించి ఈ ఆలయాన్ని ముట్టుకుంటే నీ గుండెను ముక్కలు ముక్కలు చేసి విసిరేస్తా అని చెప్పేసి ఇట్లా బెదిరించి అతనికి సాక్షాత్తు దర్శనమిచ్చి అతన్ని భయపెట్టించి అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేసి అంతటి పవర్ఫుల్ ఆలయం మా ఇది. ఆషామాషి కాదు, ఏదో నార్మల్గా ఎవరో కట్టించింది కాదు మా, స్వయంభుగా ఆ ఆంజనేయ స్వామి ఇక్కడ ఏర్పడిన ఆలయం. సో ఇదొక్కటే కాదు మా, ఈ ఆలయంలో చాలా రకాల దేవుళ్ళు అయితే మనకు దర్శనం ఇవ్వడం జరుగుద్ది. సో చూసుకోవచ్చు ఒకసారి, చాలా పెద్దగా ఉంటుంది మా. దగ్గర దగ్గర ఎన్ని టెంపుల్స్ అంటే ఒక ట్వంటీ ఎయిట్, ఇందులో ఇందులోనే ట్వంటీ ఎయిట్ ఉంటాయి మా నెంబర్స్. ట్వంటీ ఎయిట్ ఆలయాలు అనేది మనకైతే నిర్మించడం అయితే జరిగింది. సో మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ భూదేవి, దుర్గామాతాదేవి, శివాలయం అండ్ శనీశ్వరుడు, నాగదేవతలు, సో ఇలా చాలా రకాల ఆలయాలు అయితే మనకు ఉన్నాయేమో. శ్రీరాముని ఆలయం, సో ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి. శనీశ్వరుడు చెప్పా కదా, ఒక్కొక్కటి ఎంత అందంగా దీన్ని అయితే డిజైన్ చేసిరంటే నిజంగా చాలా బాగా చేసిర్రు మా. అండ్ ఇది ఎక్కడికి రావాలి అంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎల్బీ నగర్ ఉంది కదా, ఎల్బీ నగర్లో మెట్రో స్టేషన్ నుంచి మెయిన్ ఇక అందరికీ ఐడియా ఉంటుంది కమ్మా, మెట్రో అంటే ఇప్పుడు అందరికీ ఐడియా ఉంటుంది. సో నేను దాని గురించి అట్లా చెప్తున్నా. ఎల్బీ నగర్ మెట్రో కాడకు వచ్చి అక్కడి నుంచి గూగుల్ మ్యాప్లో కర్మన్ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం అని చెప్పేసి కొడితే రూట్ మీకు జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్స్ ఏమి ఉంటుంది మా, అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు. సో డైరెక్ట్ మీకు టెంపుల్ దగ్గరికి తీసుకెళ్తుంది. మెయిన్ రోడ్డుకే ఉంటుంది మా, మెయిన్ రోడ్డుకే రైట్ సైడ్లో ఉంటుంది మనకు. సో అదన్నమాట. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది మా. నిజంగా చెప్పాలంటే ఒక వైబ్ క్రియేట్ అయ్యిద్ది ఇక మొత్తానికి, ఎందుకంటే మనకు మెయిన్ మనకు వైబ్ ముఖ్యం. సో చాలా బాగుంటుంది మా. నేను చెప్పడం కాదు, నేనైతే పర్సనల్గా చాలా చాలా అనుభవించినాము. అంటే ఆ ఫీలింగ్, ఆ వైబ్ని నాకైతే అర్థమైంది కాబట్టి నేను చెప్తున్నా. సో చాలా రకాల టెంపుల్స్ ఉంటాయి అన్న, జగన్నాథ స్వామి ఆలయం, ఇంకా చాలా ఉంటాయి మా. ఒక్కొక్కటి చూడండి, స్తంభాలు ఉంటాయి చూసినామా, ఈ పిల్లర్స్ అవి చూస్తుంటే మన అప్పట్లో కళ్యాణ మండపంకి ఎలా అయితే మనం చేస్తారో అప్పట్లో రాజులకు రాజుల కాలంలో, సో అలా అయితే డిజైన్ చేయడం జరిగింది మా. ఈ బావి ఉంది కదా, ఈ బావి కూడా అప్పట్లో ఆంజనేయ స్వామి దాహం తీర్చుకోవడానికి సమ్ ఏదో అని చెప్పి చెప్పిర్రు మా. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, సో చెప్తున్నా అంతే. ఒకవేళ అది నిజమైతే కామెంట్లో నాకు చెప్పండి. ఒకసారి చూడొచ్చు, మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అందులో నుంచే మనకి ఎంట్రన్స్ మా. అయ్యో ఎయిటీన్త్ నెంబర్ ఉంది కదా, సో పద్దెనిమిదో నెంబరు మన ఆంజనేయ స్వామి ఆలయం గుర్తుపెట్టుకోండి. చాలా రకాలు ఉంటాయి, ట్వంటీ ఎయిట్ దగ్గర దగ్గర ట్వంటీ ఎయిట్ ఉంటాయి మా, చూసుకోవచ్చు. మనకు ఈ ఆంజనేయ స్వామి ఎట్లా అంటే జ్ఞానం చేస్తూ, అంటే జపం చేస్తూ కూర్చొని మనకు దర్శనం ఇవ్వడం జరుగుద్ది, జ్ఞాన ఆంజనేయ రూపం అని చెప్పేసి. సో ఇది మా, మీకు వీలుంటే వెళ్ళి చూడండి. అండ్ ఈ వీడియో మీరు ఇంతవరకు ఓపిక చేసుకొని చూసినందుకు చాలా చాలా thanks. And like, share, comment, subscribe చేసి నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. Thank you.